మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోలో ఎటువంటి సందేహం ఉన్నా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేదా ఏదన్నా ఈ విధంగా చేస్తే బాగుండు అని అనిపించినా అది కూడా కామెంట్ చేయండి. అది మనం నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తూ ఉందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి బ్రీడింగ్ యూనిట్కి సంబంధించినటువంటి పెట్టలు, అదేవిధంగా 10 పుంజులు, 10 పెట్టలు, 50 కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఏలూరు డిస్టిక్ సిల్వారిపేట. ఆంధ్రప్రదేశ్ ఏలూరు డిస్టిక్ సిల్వారిపేట. కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు లేదా 4-5 పెట్టలతో బ్రీడింగ్ యూనిట్ సెట్ చేయాలనుకున్న వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుందని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. వీటిలో 4-5 రకాల కలర్లు సంబంధించినటువంటి పెట్టలు, 5 పెట్టలేమో కన్య పెట్టలు, 5 పెట్టలేమో ఆల్రెడీ 1 or 2 times eggs పెట్టినటువంటి పెట్టలు అవైలబుల్ ఉన్నాయండి ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి బ్లడ్ లైన్ డబుల్ బాడీ కలిగినటువంటి పెట్టలంట. అదేవిధంగా వీటికి వచ్చినటువంటి 50 చిక్స్ 1 మంత్ నుంచి 2 మంత్ లోపల ఉన్నాయంట ఫ్రెండ్స్. ఆ ఏజ్ కలిగినటువంటి పిల్లలు ఒక 50 పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయంట. పెట్టలేమో 5 కన్య పెట్టలు, 5 2 సార్లు లేదా ఒకసారి గుడ్డు పెట్టినటువంటి పెట్టలు ఉన్నాయంట. ఇక పుంజుల విషయానికి వచ్చేటప్పటికే 2 బ్రేడర్లు, ఒక అబ్రాస్, ఒక కాకినెమిలి బ్రేడర్ అయితే అవైలబుల్ ఉంది. అదేవిధంగా పుంజులు కూడా 5 నుంచి 6 పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయంట ఫ్రెండ్స్. అవి కూడా రెడీ టు యూజ్ అని చెప్పి చెప్పడం జరిగింది. వీడియోలో కొన్ని కనిపిస్తాయి, కొన్ని అయితే బ్రదర్ వీడియో తీయటం కుదరలేదు, దానివల్ల కొన్ని అయితే నేను పెట్టలేదు ఫ్రెండ్స్. పుంజులు అయితే అన్నీ కూడా ఫొటోస్ పెట్టా, పెట్టలే అయితే వీడియోస్ కూడా పెట్టా. వీటిలో పెరుగు ఉన్నాయి, పెరుగు క్రాస్ కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఫామ్ విజిట్ చేసి తీసుకుంటే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఒకసారి ఫామ్ అయితే విజిట్ చేసి సెలెక్టెడ్ పెట్టలు కూడా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ నేను కింద టైటిల్ ఇస్తాను ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి అన్ని విధాలుగా నచ్చితే బ్రదర్ నెంబర్కే కాంటాక్ట్ అయ్యి తీసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మటుకి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి ఫ్రెండ్స్. కస్టమర్ నెంబర్ ఎప్పుడూ కూడా టైటిల్లోనే ఉంటుంది. ఆ టైటిల్లో ఉన్న నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. ఛానల్ నెంబర్కి కాల్ చేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు friends. Okay friends, thank you for watching. Keep following my channel.